ఇక్కడ పువ్వులు ఉండే కదా, ఏవి?
రే
వాడు ఇక్కడ
అవి అవి దేవుని పడిపోయినాయి. అవ్వ నాకు బాగా ఉంది.
క్లిప్ ఇవ్వవా? క్లిప్ క్లిప్ క్లిప్
క్లిప్ దగ్గరే పెట్టినాం.
క్లిప్ ఇరా. Hi friends, good evening. తిన్నారా అందరూ? ఏ సిట్ here. అయ్యో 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 అయ్యో,
వదిలేసేయ్ వదిలేసే వదిలేసే డోర్ పెట్టినా.
ఫోన్ పడుతా. ఏయ్ ఓకే, ఇగో చూడండి ఫ్రెండ్స్, మా పిల్లగాడు ఎలా చేస్తుండో. రే బిల్ల, ఇగో ఇటు చూడు, ఇగో ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. ఇగో ఇగో బిల్లా, లుక్ మీ.
డాడీ
కామెంట్ చేయండి అందరూ. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ ఇవ్వండి. రే కింద పడతావురా.
చూడండి ఫ్రెండ్స్ ఎలా కూర్చుండు, ఎలా చేస్తుండో.
మమ్మీ అప్పుడు పెట్టుకునే
బిల్లా ఇటు చూడురా, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు బిల్లా.
ఈ కిటికీ కనబడుతుందా? రెండుది
అయ్యో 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 ఇగో కూర్చోరా.
లేకపోతే
నైన్ మెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. చూడండి పిల్లగాని అరుపులు.
వదిలేసే డోర్ పెట్టినా.
నైన్ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. ఇక బిల్లా బిల్లా కామెంట్ చేయండి. లైవ్ లో ఉన్న వాళ్ళు హైడ్ లో ఉండొద్దు, ప్లీజ్ లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. బిల్లా సెవెంటీన్ మెంబర్స్,
మమ్మీ ఏం చేయాలి అంటే స్నానం చేసినా కదా మా డాడీ.
థర్టీ మెంబర్స్ ఉన్నారండి. కామెంట్ చేయండి ప్లీజ్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్. అక్కలు అన్నలు చెల్లెళ్ళు అందరూ చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేదు, లైక్ ఇవ్వట్లేదు. స్క్రీన్ మీద డబుల్ టాప్ ఇవ్వండి.
మమ్మీ వాటర్.
శేఖర్ రెడ్డి హాయ్, హలో, నమస్తే. నమస్తే అండి, నమస్కారం. లైవ్కి వచ్చినందుకు thank you భయ్యా, అన్నయ్య, శేఖర్ అన్నయ్య thank you, నమస్కారం, నమస్తే. తిన్నారా అన్నయ్య? ట్వంటీ వన్ మెంబర్స్ ఉన్నారు, లైక్ ఇవ్వండి. శేఖర్ రెడ్డి అన్నయ్య లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ట్వంటీ వన్ మెంబర్స్ ఉన్నారు, థర్టీన్ అయ్యారు. భోజనం చేశారా? చేయలేదన్నయ్య, ఇంకా తినాలే, తినలేదు. మీరు తిన్నారా అన్నయ్య?
అదే అట్లా ఊపిపోతుంది.
యాడికి?
సౌండ్.
భూమిరెడ్డి వడ్డల. హాయ్ అన్నయ్య, మేము తిన్నామండి. ఓకే అన్నయ్య, మేము తినలేదన్నయ్య, ఇంకా తినాలే. అన్నయ్య ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సిక్స్టీన్ మెంబర్స్ ఉన్నారు. హాయ్ హాయ్ తమ్ముడు, తిన్నారా? రే బిల్లా. నైన్ మెంబర్స్ ఉన్నారు, లైక్ ఇవ్వండి తమ్ముడు. తినలేదన్నయ్య మేము, మీరు తిన్నారా? Thank you లైవ్కి వచ్చినందుకు.
ఎట్లా దూరం వస్తుంది.
మాది హైదరాబాద్ అన్నయ్య. అమ్మా దండం. హాయ్ సూర్య. హాయ్ తమ్ముడు, thank you తమ్ముడు లైవ్కి వచ్చినందుకు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో తమ్ముడు. సూర్య తమ్ముడు, తిన్నావా తమ్ముడు?
నేను ఎవరికి ఉంటుంది?
ఫోర్ మెంబర్స్ ఉన్నారు.
అయిపోయిందా? అయిపోయిందా?
ఓకే ఫ్రెండ్స్, బాయ్. లైవ్ అయితే ఎండ్ చేస్తున్నా. రేపు మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ ఉంటుంది, లైవ్లోకి రండి, ఓకేనా? సారీ ఏమనుకోవద్దు. Bye bye.